me Sasikala channel. ఇవి మా దొడ్లో కాసినవి దోసకాయలు కోసాము. ఇవి చూడండి, చెర్రీ దోసకాయలు అంటారు ఇవి. ఇవి చాలా బాగుంటాయి. పప్పులో దో పప్పులో వేసుకోవచ్చు, దోస ఆవకాయ పట్టుకోవచ్చు, మామూలుగా సాంబార్లు వేసుకోవచ్చు. ఇంకా చాలా బాగుంటాయి, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇవి బాగుంటాయి. ఇలా చీలికలు పెట్టుకోవాలి. చెర్రీ దోసకాయలు ఇవి మా దొడ్లో పడినవి. ఉప్పు, మెంతిపిండి, పసుపు, కారం, ఆవపిండి వేసాము. ఇలా కలుపుకోవాలండి. మన ఆవకాయ పచ్చడి కలుపుకున్నట్టే కలుపుకోవాలి ఇవి.
చెర్రీ దోసకాయలు ఆవకాయ పడుతుందండి పార్వతక్క. అందులో ఆవపిండి వేసింది, కారం, ఉప్పు, మెంతిపిండి అన్నీ కలిపేసి సాల్ట్ కలిపి నూనె రాస్తుంది. వాటికి నూనెలో పట్టి కొంతసేపు ఉంచి త్రీ డేస్ తర్వాత ఫుల్గా నూనె పోసుకోవాలన్నమాట. ఇప్పుడు తడుపుతం వరకు నూనె పోస్తారు. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఫుల్గా నూనె కలుపుకొని అందులో నీరు ఊరుద్ది. ఆ నీరుని చూసుకొని ఒక జాడీలో పెట్టుకొని తర్వాత ఫుల్గా నూనె వేసుకుంటే చిన్న దోసకాయలు, నక్క దోసకాయలు పచ్చడి రెడీ ఆవకాయ. మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఆయిల్ పోసేటప్పుడు మళ్ళీ చూపిస్తుందండి అక్క. ఉంటామండి, బాయ్.